Hi friends, welcome to the Pragathi Sai Tom and Jerry YouTube channel. ఇదిగోండి మా Sony. చాలామంది అడుగుతున్నారు, దాన్ని అట్లా కట్టేసి పెట్టకండి, తీసేసేయండి, దాన్ని ఫ్రీగా తిరగనివ్వండి, లేకపోతే మీరు దానికి స్నానం చేయించరా, మీకు అంత ఇష్టం లేకపోతే ఎందుకు మీరు పెంచుకుంటున్నారు అని చెప్పి మీరు చాలా క్వశ్చన్స్ అడిగారు నన్ను. నాకు నా దగ్గరకు వచ్చినంత వరకు అయితే నేను అందరికీ రిప్లై ఇచ్చాను, కొంతమందికి నేను రిప్లై ఇవ్వలేదు. బట్ ఈ vlog ద్వారా మీ అందరికీ నేను రిప్లై ఇవ్వాలి అనుకున్నా, అందుకని ఈ vlog అని చేస్తున్నానండి ఈరోజు నేను. ఇదిగోండి చూస్తున్నారా, ఇది అపార్ట్మెంట్, ఇది ఎంట్రన్స్. మా Sony అనేది ఇక్కడ ఉంటుంది అన్నమాట. అంటే మేము వాచ్మెన్ కింద ఉంటామండి. సో వాచ్మెన్ కింద ఉన్నప్పుడు మా రూమ్ ఇంగో ఇది, జస్ట్ ఇది మా రూమ్. మా రూమ్కి దీనికి ఎంత డిస్టెన్స్ చూడండి, చాలా దగ్గరగా ఉంటుంది. ఈమె ఇట్లుంటుంది అనమాట. ఇగోండి ఇట్లా వస్తా వెళ్తూ ఉంటారు జనాలు. ఇక్కడి నుంచే మాకు ఇట్లా లోపలికి వెళ్ళాలి. సో మేము దీన్ని ఫ్రీగా వదిలేస్తే ఎలా, ఎవరినన్నా ఏమన్నా కరవచ్చు కదా కుక్కలన్న తర్వాత. అపార్ట్మెంట్ అన్నప్పుడు డైలీ తిరుగుతుంటారు, మరి వాళ్ళకు కూడా భయం ఉంటుంది కదండి, ఏమన్నా చేస్తుందేమో ఏమో అని చెప్పి భయం ఉంటుందా ఉండదా? సో అందుకని మేము ఇట్లా కట్టేసి పెడతామన్నమాట. కట్టేసి పెడతామంటే డైలీ కట్టేసి ఏం పెట్టము ఈమెని. నైట్లు వదిలేస్తామండి. నైట్లు 12, 1 ఆ టైంలో వదిలేస్తాము. పగటాలు మాత్రం ఇట్లా కట్టి పెడతాము. కట్టినా మా డాడీ మొత్తం డే మొత్తంలో చాలా టైమ్స్ బయటకు తీసుకెళ్తాడు. వాష్రూమ్ ఏంటి అన్నీ ఆమె బయటనే చేస్తుంది. పాపం అపార్ట్మెంట్లో ఎక్కడ ఏం చెయ్యదు ఆమె. బయటికి తీసుకెళ్తాము, ఆమె బయట చేసుకుంటుంది, మళ్ళీ లోపలికి వస్తుంది. ఇట్లా కట్టి పెడతాం. నైట్ మాత్రం తీసేస్తామన్నమాట. ఆమె ఫ్రీగా తిరుగుతుంది నైట్ అంతా. ఇదంతా మంచి మొత్తం అపార్ట్మెంట్ అంతా ఫ్రీగా తిరుగుతుంది అండి Sony. Sony Sony సోనీకి స్నానం గట్ట ఎందుకు చేపియమండి, అన్నీ చేపిస్తాం. ఆమె ఎట్లా తెలుసా, చాలా అల్లరన్నమాట. సో ఇగోండి కార్ల కిందకి వెళ్తుంది, లేదా సైకిల్ దగ్గరికి వెళ్తుంది, లేదా బైక్ దగ్గరికి వెళ్ళి పడుకుంటుంది. దానివల్ల ఏంటంటే మనకి పైన మురికి అనేది అంటికిపోయి మీకు ఒక్కోసారి మురికి మురికిగా కనిపిస్తుంది, అంతే అంతే తప్ప ఏమీ లేదు. ఈమెకి స్నానం అన్నీ చేపిస్తాం మేము. Sony అగో చూసిరా ఎట్లా అంటుందో. ఈమె ఏ బ్రీడో నాకు తెలియదు, కానీ ఈమెకి చాలా కోపం ఎక్కువ. ఒక్క మా మమ్మీకే భయపడుతుంది ఈమె, మా హస్బెండ్కి భయపడుతుంది అంతే. నాతో మా డాడీతో అయితే చాలా ఫ్రీగా ఉంటుంది, అంటే కోపం ఎక్కువ. ఈమె ఎక్కువ టచ్ చేయనివ్వదు మమ్మల్ని. సో మేము కూడా టచ్ చేయమన్నమాట ఈమెని. కరుస్తుందన్న భయం, మాకే భయం ఉంది, మరి బయట వాళ్ళకి భయం ఉండదా అండి చూస్తే? చెప్పండి మీరే. ఈమెకి ఎంత లేదన్నా ఒక వీక్లో మొత్తం వారం రోజులు, వారంలో 2 టైమ్స్ స్నానం చేపిస్తామండి. ఏందంటే ముట్టుకొనియదు మమ్మల్ని, ఇట్లా ముట్టుకొనియదు, అరుస్తుంది. ఆ భయానికి ఏందంటే ఎక్కువ ఇది చేయమన్నమాట. అంతే తప్ప ఆమె అంటే మాకు ఎందుకు ఇష్టం ఉండదు చెప్పండి. ఈమె మా ఫ్యామిలీ మెంబర్. మీరు ఒకటి అబ్జర్వ్ చేసిరో లేదో నా మాటల్లో నేను ఈమె ఇది అంటున్నా, కుక్క అని కూడా నేను అంటలేదు. నేను దీన్ని నా తమ్ముడు లెక్క చూసుకుంటాను అనమాట. ఈమె మాకు చాలా ఇష్టం, అది ఆమెకు కూడా తెలుసు. కానీ మీకు తెలియదు కదా. మీరేమో బయట కట్టేస్తుర్రు, లోపల పెట్టుకోండి. వాచ్మెన్ అండి, వాచ్మెన్ అన్నప్పుడు బయట పెట్టకుండా ఇంట్లో ఏమన్నా పెట్టుకోగలమా మనం? మీరే చెప్పండి. నైట్ అయితే ఈ ప్లేస్ మొత్తం ఇదంతా తిరుగుతుంది ఆమె. మొత్తం అపార్ట్మెంట్ అంతా మొత్తం ఫ్రీగా తిరుగుతుంది మంచిగా. ఒక పగటాలు మాత్రమే ఆమెను అట్లా కట్టి పెడతామన్నమాట, అంతే. అంతకుమించి ఏమీ లేదు. దానికి మీరు ఆమెను చూడరా చేయరా అని మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతున్నారు. ఇప్పుడు కానీ మీకు అర్థమైంది అనుకుంటున్నా నేనైతే. ఈ వీడియోతో మీకు అర్థమవుతుందని కూడా అనుకుంటున్నాను. ఎవరైతే మీకు ఇష్టం లేదా అనే వాళ్ళకి ఈ వీడియోనే నా సమాధానం. అది చూసిరు కదా ఎట్లుందో. ఇంకోండి Sony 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 చూసిరా, ఆమె చాలా సైలెంట్ ఉంటుంది. సైలెంట్ ఉండి సైలెంట్ ఉండి అప్పటికప్పుడే కోపం వస్తుంది ఆమెకి. ఈమెతో నాకు ఉండాలంటే కూడా చాలా భయం. అంగో చూసిరా ఎట్లా అంటుందో, మరి ఎట్లుండమంటారు చెప్పండి. కాకపోతే ఆమె అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఇప్పుడు బ్రదర్ అన్నప్పుడు మనల్ని కొట్టడా తిట్టడా చెప్పండి. ఆమె ఎట్లా అంటే ఒక్కోసారి అట్లుంటుంది, ఒక్కోసారి మంచిగా ఉంటుంది అన్నమాట నాతో. ఆమె మూడే మూడు, ఆమె మూడు ఎట్లుంటే అట్లుంటుంది.
నేను ఇందాక నుంచి వీడియో తీస్తున్నానని చెప్పి ఒకసారి అటు తిరుగుతుంది, ఒకసారి ఇటు తిరుగుతుంది. ఆమె కెమెరాకి అసలు ముఖం చూపించదు తెలుసా. నేనే ఎప్పుడన్నా షార్ట్లు వేసినప్పుడు చాలా ఎప్పుడన్నా ఆమెకు తెలియకుండా వీడియో <laughs> తీస్తా, తీసి అవి నేను యూట్యూబ్లో షార్ట్లో అప్లోడ్ చేస్తాను అనమాట. ఆమె సొంతంగా ఎప్పుడూ ఫేస్ చూపించదు కెమెరాకి, ఆమెకి నచ్చదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఇదేనండి మా Sony గురించి నేను చెప్పాలనుకున్నది. సో మీ అందరికీ డౌట్స్ అయితే క్లియర్ అయినాయి అని నేను అనుకుంటున్నాను. Thank you, thank you so much.